Audio Jungle.
Welcome to TJ9 news. Alluri Sitaramaraju జిల్లా పాడేరు నియోజకవర్గం లంబసింగి పంచాయతీకి చెందిన ప్రకృతి ఆహ్లాదకరమైన దక్షిణ భారతదేశంలో కాశ్మీర్గా వెలుగొందుతున్న లంబసింగి ప్రాంతానికి యాత్రికులు 2014 నుండి ప్రారంభించారు. అప్పటి నుండి లంబసింగి పంచాయతీకి చెందిన చదువుకున్న యువతి యువకులు మరియు కొంతమంది పెద్దలు ఈ 2 నెలలు పర్యాటకులకు సకల మర్యాదలు చేస్తూ వారు ఉండడానికి మరియు చూడడానికి సౌకర్యాలు కల్పించి వారి దగ్గర కొంచెం కొంచెం డబ్బుల రూపంలో జీవనం సాగిస్తూ ఉన్నారు. 2019లో ఒక సంఘం నమోదు చేయించి అప్పటి నుండి ఈ 2 నెలలు ఉపాధి పొందుతూ ఉన్నారు. ఈ మధ్యన 12వ తేదీన ఐటీడీఏ పిఓ గారు ఇక్కడ కార్యక్రమాలు మీరు చేయడానికి వీలు లేదు అని ప్రభుత్వం చేస్తుందని హుకుం జారీ చేశారని అంటున్నారు. లంబసింగి ప్రాంతానికి చెందిన కొంతమంది పెద్దలు, లంబసింగి ప్రాంతానికి చెందిన పాంగి నాగరాజు, మరికొందరు పెద్దలు తెలుగు జనతా పార్టీ పాడేరు నియోజకవర్గం ప్రెసిడెంట్ మరియు TJ9 TV reporter Gemmela సన్యాసిరావును కలిసి లంబసింగి ప్రజలు, గ్రామ పెద్దలు పార్టీ దృష్టికి, TJ9 TV దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై సన్యాసిరావు మాట్లాడుతూ పాడేరు కలెక్టర్ గారితోటి ఐటీడీఏ పిఓ గారితో మాట్లాడతామని, అలాగే తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
సార్, నా పేరు పాంగి నాగరాజ్ అండి, చెరువులైన గ్రామం, లంబసింగి పంచాయతీ. సార్, ఇక్కడ మేము ఒక 50 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ జీవిస్తున్నాం సార్. ఈ పర్యాటకులు రావడం బట్టి 2014 నుంచి స్టార్ట్ అయ్యారు సార్ ఇక్కడ. అయితే అప్పటి నుండి కూడా మేము గ్రామస్తులు అందరూ కలిసి మేము నడుపుకుంటున్నామండి. దీనికి సొసైటీ పెట్టుకొని ఓజమని అనేసి ఒక సంఘం పెట్టుకుని మేము నడుపుకుంటున్నాం సార్. 2019లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. అయితే మాకు ఇక్కడ మొన్న 12 తారీఖున రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు, మీరు పిఓ పర్మిషన్ తీసుకొని మీరు చేసుకోవాలి, పంచాయతీకి అయితే అవ్వదు, ఎందుకంటే ఇక్కడ వచ్చే టూరిస్టులు కూడా మేము డెవలప్మెంట్ చేసుకుంటున్నాం, రోడ్డు మేము ఇచ్చామని అంటున్నారు సార్ ఇక్కడ. అయితే రోడ్డు అయితే మాకు కరోనా టైంలో కూడా మేము కష్టపడి పని చేసుకున్నాం సార్. మాకు చిన్న ఉపాధి వస్తుంది అనేసి మేము అనుకున్నాం. గ్రామం ఉంది మాకు, ఒకప్పుడు డోలు మూతలు ఉండేటివి సార్ ఇక్కడ. చాలా ఇబ్బంది పడేవాళ్ళము, నడుచుకుంటూ వెళ్తూ కూడా చాలా రోజులు చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి సార్ మాకు ఇక్కడ. అయితే మాకు 2014లో మేము రోడ్డు చేసుకున్న తర్వాత 2019లో ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు సార్, మల్లికార్జున అనేసి. అతను రోడ్డు శాంక్షన్ పెట్టి వెళ్ళిపోయారు సార్. అప్పుడే జిల్లా కూడా విడిపోవడం జరిగింది. తర్వాత ఐటీడీఏలో మేము ఇది రోడ్డు ఇచ్చాము కదా, మీరు ఎందుకు చేసుకుంటున్నారు, మేము కోట్లు కోట్లు ఇచ్చి మేము రోడ్డు చేస్తే మీరు జేబుల్లో మీరు పెట్టుకుంటారా, గవర్నమెంట్ పరిపాలన చేస్తుందా పంచాయతీ పరిపాలన చేస్తుందా అని అన్నారు సార్ నిన్న పిఓ గారు. జీపుల వాళ్ళు కూడా కిందన టికెట్లు వసూలు చేస్తున్నారు, మీ వెహికల్స్ వెళ్ళవు మా వెహికల్స్ వెళ్తాయి అనేసి అన్నారండి. ఆ వెహికల్స్ మీరు పంపించట్లేదు అనేసి అన్నారు సార్. ఆ వెహికల్స్ కూడా పర్యాటకులు ఏమంటున్నారంటే, సార్ మా వెహికల్స్ ఎక్కువండి, కిందన తగిలేస్తే మడ్డు గేర్లు అనేసి పాడైపోతాయి, మీ 100 రూపాయల కోసం మేము ఆలోచిస్తే ఈ కారు రిపేర్ చేసుకోవడానికి కొన్ని వేలు అవుతాయి అనేసి అడుగుతున్నారు సార్ వాళ్ళు పర్యాటకులు కూడా. మేమైతే వాళ్ళకి బలవంతంగా అయితే ఏం ఎక్కించట్లేదు సార్, మీరు మమ్మల్ని తీసుకెళ్ళండి పర్లేదు అనేసి వాళ్ళే బతిమాలి ఎక్కుతున్నారండి వాళ్ళు కూడా. దాన్ని బట్టి మేము కూడా ఈ 2 నెలలే సార్ చిన్న ఉపాధి, మాకైతే ఆధారం అంటే ఏం లేదు సార్. ఒక్క మాకైతే ఈ టూరిజంలో మాకు ఈ గ్రామస్తులకు అయ్యేటట్టుగా చూడాలి సార్, మాకు న్యాయం కావాలి, ఈ గ్రామస్తులకు చెందేటట్టుగా చూడండి సార్ మీరు. ఎందుకంటే మేము ఇక్కడ బ్రతికేది కూడా ఈ 2 నెలలే సార్ ఉపాధి, మాకంటూ ఏం ఆధారం లేదండి, ఉద్యోగాలు ఏం లేవండి మాకు, పెద్దగా ఏం చదువుకోలేదు, మా తాతల ముత్తాతల నుంచే మేము ఇక్కడ బ్రతుకుతున్నాం సార్. దీనికి మీరు న్యాయం చేస్తే బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాం సార్.